శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి ఫలితాలలో కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒక నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కూడా ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, గౌరవం ఏడు, అవమానం మూడుగా గోచరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ గురుడు ద్వాదశంలో ఉండడం, ఆ అలాగే జన్మంలో కూడా ఉండడం, కేతువు శుభ ఫలితాలను ఇవ్వడం, రాహువు కూడా అంతా కూడా అష్టమంలో ఉండడం, కొన్ని రకాలుగా మిశ్రమ ఫలితాలు, అలాగే ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను కూడా చెప్పొచ్చు. స్త్రీ పురుషులకు మహోన్నత కాలంగా చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి ఆ ఇష్టకాలంగా నడుస్తుంది. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా అవలీలగా చేయుట, హోదా కలిగిన వ్యక్తుల పరిచయం, ధన కుటుంబం, విద్యా వినోద, నటీ నటన చాతుర్యం కలుగును. గత కొద్ది కాలంగా పడుతున్నటువంటి బాధలు పటాపంచలైపోవును. గృహంలో వివాహాది శుభకార్యాలు, గృహ జీవితానందం, ప్రాణమిత్ర వైష్ణవ్యములు అంతర్జుడు కలుగును. నూతన కార్యములు కలిసి వచ్చును. అప్రయత్న ధనలాభాలు, ఎంతో కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి, కోర్టు వ్యవహారాలను మీకు అనుకూలంగా తీర్పులు వచ్చును. భూ గృహాదులలో వచ్చినటువంటి పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలు అంతరించిపోవును. అలాగే శని సప్తమాధిపతి అయి ఆ తొమ్మిదవ కోణస్థితి వలన నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాలు అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశాలు, వినోద విహారాదులు కలుగును. పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగును. రక్తబంధు వర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో ఎరుగని ఉత్కృష్టత సిద్ధించును. పితృవర్గీయుల ఆదరణ అభిమానం పొందుతారు. అలాగే ఈ సంవత్సరం ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉండును అని చెప్పచ్చు. అధికారంలో ఉన్న ప్రమోషన్లు పొంది బదిలీలు, గృహలాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగును. అలాగే ప్రైవేట్ కంపెనీలలో పనిచేయ వారికి కూడా ప్రతిభను గుర్తించి ప్రమోషన్స్ కల్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరికోరి మరి ఆ అధిక ప్రమోషన్లు ఇచ్చి మిమ్మల్ని తెచ్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు జులై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వాన్ని కూడా పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు కూడా మంచి యోగకారమని చెప్పవచ్చు. గ్రహాల అనుకూల సంచారం వలన ఏదో ఒక పదవి తప్పక పొందుతారు. అధిష్టాన వర్గం మన్ననలు పొందుతారు. ప్రజల్లో కూడా మంచివాడిగా గుర్తింపు పొంది ఎన్నికల్లో పోటీ చేస్తారు. కానీ ఆ మంచితనాన్ని నిలబెట్టుకునేటువంటి అవకాశం మీ చేతిలో ఉంటుంది. ఆ మంచితనాన్ని నిలబెట్టుకోకునే అంటే ఆ రాజకీయ నాయకుల యొక్క ప్రతిభ ఏదైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళని నమ్మి ప్రజలు ఏ విధంగా అయితే ఓట్లు వేస్తారో దాన్ని నిలబెట్టుకోవడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. ఈ సంవత్సరంలో కళారంగంలో ఉన్న వారికి కూడా యోగకాలమే. టీవీ సినిమా పరిశ్రమలో ఉన్న వారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు లాభించడం వలన ఆ నూతన అవకాశాలు కూడా పొందుతారు. ప్రభుత్వ ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు కూడా పొందుతారని చెప్పవచ్చు. వ్యాపారస్తులకు కూడా అనుకూల సమయమే. ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందుతారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలు కూడా బాగా సాగుతాయి. సరుకులు నిల్వ చేయు వారికి కూడా విశేష లాభాలు. కార్పొరేట్ సంస్థల్లో ఉన్న వారికి కూడా మంచి మంచి లాభదాయకం ఉంటుంది. జాయింట్ వ్యాపారాలు కూడా భాగస్వాముల మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే బిల్డింగ్ నిర్మాణ పనులు చేయవారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇక విద్యార్థులు వ్యయమందు గురుని ప్రభావం చేత జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఆశించిన మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోవడం ద్వితీయార్థంలో అంతంత మాత్రంగా ఉంటుంది. కానీ ప్రథమార్థంలో మాత్రం మెడికల్, ఇంజనీరింగ్, లాసెట్ ఇలాంటి మొదలు ఎంట్రన్స్ పరీక్షలు రాయుదురు కానీ మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశాలు అయితే కనిపించట్లేదు. అలాగే ఉత్తీర్ణత శాతం కూడా చాలా తగ్గిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశీయానాలు కూడా ప్రథమార్థంలో అంత అనుకూలంగా లేనప్పటికీ ద్వితీయార్థంలో పర్వాలేదు అనే విధంగా ఉంది. వ్యవసాయదారులకు మొదటి సంవత్సరం కంటే రెండవ పంటలో విశేషంగా ఉంటుంది. కౌలుదారులకు కూడా లాభమే. గత సంవత్సరం చేసిన రుణాలు తీర్చగలుగుతారు. స్థిరాస్తి, గృహ లాభాలు, చేపలు, రొయ్యలు చెరువు వారికి కూడా ఆ మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం జులై నుండి యోగదాయక కాలం అని చెప్పొచ్చు. ప్రథమార్థంలో కొత్త నూతనంగా మొదలు పెట్టేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మొదలు పెట్టకపోవడమే మంచిది. వాయిదా వేసుకొని జులైలో అంటే ద్వితీయార్థంలో మొదలు పెట్టడం మంచి కాలం అని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు మీ పరిస్థితులు అనుకూలంగా ఉండడం చేత ఇతరుల మధ్య వాగ్వాదాలకు రావడం, కోర్టు కేసులు ఇలాంటి వాటి దాకా వెళ్లకుండా, అంటే వివాదాలకు వెళ్లకుండా ఉండడం కోసం, పరిస్థితులు అనుకూలంగా ఉండడం కోసం శనివార నియమాన్ని పాటించి చక్కగా మంగళవారం రోజున, శనివారం రోజున మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించి ఉప్పు నైవేద్యంగా పెట్టడం మంచిది. శ్రీమాత్రే నమః.